అపూర్వ కోపంగా భూమికి గుడ్ మార్నింగ్ అని చెప్పగానే అప్పుడు వెంటనే భూమి మాత్రం, ఏంటి ఇంకా అలానే చూస్తున్నారు, బ్రష్ చేయించరా? ఏ నువ్వు బ్రష్ చేసుకోవా ఏంటి? అంటే మీరు చేపిస్తేనే కదా నేను బ్రష్ చేసుకుంటాను, లేదు అంటే చెప్పండి, మా శారద ఆంటీని పిలిపించుకుంటాను. మా శారద ఆంటీ నేను చెప్పకముందే బ్రష్ చేయించి మొహం కడిగి ఇదిగో నన్ను ఇక్కడ కూర్చోపెడుతుంది. ఆ తర్వాత టిఫిన్ తినిపించి ట్యాబ్లెట్ వేసి పాలు తాగిపిచ్చి నా పక్కనే ఉంటూ కబుర్లు చెప్తుంది. కానీ మీరు మాత్రం ఏం చేయకుండా అలా చూస్తూ ఉండిపోతున్నారు. అన్నీ నేను చెప్పి చేయించుకోవాల్సి వస్తుంది. అందుకే నాన్నకు చెప్పేస్తాను, ఇక ఎలాంటి బాధ ఉండదు కదా. మీరేమో నేరుగా ఇంటికి వెళ్ళిపోతారు, ఇక నా దగ్గరికి ఆంటీ వచ్చేస్తుంది, అప్పుడు ఎలాంటి బాధ ఉండదు అని అంటూ ఉంటే అపూర్వ మాత్రం మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పి చావు. ఏంటి అలా మాట్లాడుతున్నావేంటి మమ్మీ? అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా, నాతో స్మూత్గా మాట్లాడాలి, లేదంటే నువ్వు మాట్లాడే మాటలన్నీ ఆ కెమెరాలో రికార్డ్ అవుతాయి అని ఈ విధంగా అంటూ ఉంటే, అసలు ఇక్కడ ఈ కెమెరా లేకపోతే ఈ పాటికే నీ శవం ఇంటికి వెళ్ళేదే, ఈ కెమెరాలు ఉండటం వల్ల నువ్వు బ్రతికిపోయావే అని మనసులో అపూర్వ అనుకుంటూ మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. సరే ఆంటీ, త్వరగా వెళ్ళి బ్రష్కి పేస్ట్ పెట్టుకుని రండి అనే విధంగా భూమి చెప్పగానే ఇదంతా ఇదంతా నా కర్మ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదిగో అనే విధంగా అంటూ అపూర్వ వెంటనే భూమికి ఇవ్వగానే, ఏంటి నేను బ్రష్ చేసుకోవాలా? నేను బ్రష్ చేసుకోలేను, కాస్త ఇబ్బందిగా ఉంది. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? మీరే చేయించాలని అంటాను. అప్పుడు వెంటనే భూమికి బ్రష్ చేయించి నెమ్మదిగా తీసుకుని వచ్చి కూర్చోబెడుతుంది. మమ్మీ త్వరగా వెళ్ళి పాలు తీసుకొని రండి. ఏంటి పాలా? అవును, అలాగే బ్రెడ్ కూడా తీసుకొని రండి, కాస్త ఆకలిగా ఉంది. అప్పుడు వెంటనే అపూర్వ అక్కడి నుండి వెళ్తుంది. దీనికోసం ఈ దుకాణాల వెంట తిరుగుడేంటో నాకేం అర్థం కావట్లేదు అని అంటూ వెంటనే రోడ్ సైడ్ దగ్గరకు వచ్చి బ్రెడ్ ఇవ్వండి. ఏంటి ఏం బ్రెడ్ కావాలి? అదిగో ఆ బ్రెడ్ ఇవ్వండి. ఎంత? Forty rupees. అప్పుడు వెంటనే అపూర్వ బ్రెడ్ ప్యాకెట్ తీసుకొని భూమి దగ్గరకు వస్తుంది. ఇదిగో నువ్వు అడిగిన పాలు బ్రెడ్. ఓ నిజంగా నువ్వు సూపర్ మమ్మీ, చికచికా పనులు చేస్తున్నావు అని ఈ విధంగా అంటూ నవ్వుకుంటూ పాల గ్లాస్ని తీసుకొని ఇక పాలు తాగుతూ ఉంటుంది.
హా మమ్మీ, మార్నింగ్ టైంలో ట్యాబ్లెట్స్ వేసుకునే ఉంటాయి కదా, అవి కూడా ఇవ్వండి అని అనగానే వెంటనే ట్యాబ్లెట్స్ ఇవ్వగానే ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇక దీని దగ్గర నేను ఉండలేను అని అంటూ అపూర్వ వెంటనే బయటికి వచ్చి ఫోన్ చేస్తుంది. బావా నేను ఫ్రెష్ అవ్వాలి కదా బావా, ఒక వన్ అవర్ ఇంటికి వస్తాను బావా. సరే అపూర్వ. అమ్మయ్య, ఇక అక్కనే ఉండేలా ఏదో ఒక ప్లాన్ చేస్తాను అని అంటూ వెంటనే అపూర్వ అక్కడి నుండి వెళ్తూ ఉంటే దీనికి చెప్పకపోతే మళ్ళీ బావకి ఫోన్ చేసినా చేస్తుంది అని అంటూ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి, నేను ఇంటికి వెళ్తున్నాను భూమి. ఎందుకు మమ్మీ, నా దగ్గర ఉండాలి కదా. అంటే నేను మళ్ళీ త్వరగా వస్తాను ఫ్రెష్ అయ్యి. ఓ అవునా మమ్మీ, సరే సరే త్వరగా రండి, మీకోసం చూస్తూ ఉంటాను, మీ దగ్గర నర్సును కూడా పెట్టేసి వెళ్తున్నాను అని అంటూ అపూర్వ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ ఎంతో సంతోషంగా భూమి దగ్గరకు బయలుదేరతాడు. అంతలో భూమి గగన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన కోసం నా ప్రాణాలను అడ్డు వేశాను, నా ప్రేమ ఆయనకైనా తెలిస్తే బాగుండు అని మనసులో భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో గగన్ ఎదురుగా వస్తాడు. గగన్ని చూసిన భూమి షాక్ అయిపోతుంది. ఇది కలనా నిజమా, నిజంగా ఆయన నా కోసం వచ్చారా అని అనుకుంటూ వెంటనే దగ్గరగా వెళ్ళి చూస్తుంది. అవును ఆయనే అని అంటూ చూస్తూ ఉంటే, ఏంటి తలతిక్క గారు, మీకు నా దగ్గరికి వచ్చే సమయం ఇప్పుడు కుదిరిందా? అదేం లేదు తైతక్క గారు. అవునా, సరే, కానీ మీ చేతిలో ఏంటి ఆ బాక్స్? అంటే ఇది ఇది అదే ఏంటి తలతిక్క గారు? నక్లెస్. నక్లెసా? అవునవును నక్లెసే. అంటే ఇది అమ్మ తన కోసం కాకుండా తనకు కాబోయే కోడలి కోసం ఎంతో ఇష్టంగా నక్లెస్ చేయించింది. అవునా, మరి అది మీకు కాబోయే భార్య కోసం కదా చేయించింది, మరి ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు తలతిక్క గారు? ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు చెప్పండి తలతిక్క గారు? నీకోసమే తీసుకుని వచ్చాను. నా కోసమా? అసలే ఆంటీ ఎంతో ప్రేమగా తమ కోడలి కోసం చేయించిన నక్లెస్ని నాకు ఇస్తే ఆంటీ ఫీల్ అవుతుంది. కోడలి కోసం చేయించాలనుకున్నప్పుడు కోడలికే ఇవ్వాలి కదా. ఏంటి నీకు ఇంకా అర్థం కావట్లేదా? అంటే ఏం అర్థం కావాలి? నాకేం అర్థం కావట్లేదు తలతిక్క గారు, మీరు సూటిగా చెప్తే అర్థమవుతుంది, కానీ ఇలా చెప్తే ఎలా చెప్పండి? అయితే సరే చెప్తాను, స్ట్రైట్గా చెప్పేస్తున్నా, చెప్పండి తలతిక్క గారు. I love you అని అనగానే ఆ మాట విన్న భూమి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
వెంటనే భూమి I love you two తలతిక్క గారు అని విధంగా చెప్పగానే ఆ మాట విన్న గగన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వెంటనే భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. నిజంగా చాలా సంతోషంగా ఉంది అని విధంగా గగన్ అంటూ ఉండగా ఇక అదే సమయానికి అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా అదే హాస్పిటల్కి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక గగన్ భూమిని హగ్ చేసుకొని ఉండటం అదంతా కూడా అపూర్వ చూసి షాక్ అయిపోతుంది. వెంటనే ఇక శరత్చంద్ర లోపలికి రాబోతూ ఉండగా అపూర్వ డోర్ని నేరుగా తీస్తుంది శరత్చంద్రకు కనిపించేలా. అంతలో గగన్ చూసి వెంటనే వదిలేస్తాడు. ఇక శరత్చంద్ర భూమి దగ్గరకు వస్తాడు. ఎందుకమ్మా మళ్ళీ వీటి దగ్గరికి ఎందుకు వచ్చాడు అంటే, అది నాన్న తన్ని దగ్గరికి రావడానికి వీల్లేదు, పదమ్మా ఇక నిన్ను మేడం డిశ్చార్జ్ చేయమని చెప్పారు కదా, మన ఇంటికి పద వెళ్దాం అని అంటూ ఉండగా అంతలో గగన్ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఈ నెక్లెస్ ఏంటి? అది నాన్న ఈ నెక్లెస్ ఎవరిదమ్మా ఈ నెక్లెస్ అని అంటూ, ఎందుకు వీడిచ్చాడా అభిమానంతో, వీడు ఇచ్చినది నీ దగ్గర ఏది ఉండకూడదమ్మా అని అంటూ వెంటనే శరత్చంద్ర ఆ నెక్లెస్ని తీసి క్రింద పడేయగానే గగన్కి చాలా కోపం వస్తుంది. ఇక భూమి మాత్రం సైగ చేస్తుంది వద్దు అని. సైగ చేయగానే వెంటనే తన కోపాన్ని అణచుకుంటాడు. అప్పుడు ఆ నెక్లెస్ని చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇంకా ఏం చూస్తున్నావమ్మా పద అని అంటూ భూమి నక్క నుండి శరత్చంద్ర తీసుకెళ్తూ ఉంటే ఇక అపూర్వ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. మీ ఇద్దరి ప్రేమను విడగొడితేనే కదా ఈ రకంగానైనా నేను హ్యాపీగా ఉంటాను అని మనసులో అనుకుంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే గగన్ చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.